ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. సెప్టెంబర్ రెండో తేదీన అనగా మంగళవారం నాడు ఈ రాశి వారి పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. మరి ఈ రాశి వారి ఇప్పుడే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోని చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ వినబోతున్నటువంటి శుభవార్తలు, మీరు చేయబోతున్న పనులు, చేయబోతున్న పనులు, అలాగే రేపటి రోజున మీరు పాటించవలసినటువంటి నియమాలు, ఏ దేవతారాధన చేయడం వల్ల మీరు రేపటి రోజున మీకు మరింత ఎక్కువగా అనుకూలంగా శుభ ఫలితంగా ఉంటుందనేది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీ జీవితంలో రేపటి రోజున అనుకూలమైనటువంటి మార్పులు ఎక్కువైతే కనిపిస్తున్నాయి. ముందుగా మరి ఏ విధంగా ఉంటుంది, ఈ రాశి వారికి ఎలా ఉంటుంది అనేది ఏ విధంగా ఉంటుందనేది తెలుసుకున్నట్లయితే ముందుగా ఈ రాశి వ్యక్తులు ఆదర్శవంతంగా ఉంటారండి. మనసు కూడా చాలా మంచిదన్నమాట. ఎదుటి వ్యక్తులకు ఏ కష్టం వచ్చినా సరే చూస్తూ ఉండరు, ఏదో ఒక విధంగా వారికి సహాయం చేస్తారు. అలాగే వీరికి రేపటి రోజున కొన్ని మార్పులు అయితే వీరి జీవితంలో రాబోతున్నాయని చెప్పుకోవాలి. మీకు తెలివితేటలు, ధైర్యము అధికంగా ఉంటుంది. ఏ పని చేసినా చాలా తెలివితో చేస్తారు. ఏ సమస్య వస్తే ఆ సమస్య తగిన విధానంగా ఆలోచిస్తారు. ఏ నిర్ణయాలైనా సరే కానీ మీరు చాలా అంటే చాలా అంటే ఆలోచించి మరీ తీసుకుంటారనమాట. అలాగే ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. అలాగే ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు, ఎన్నో కోల్పోయారు. జీవితంలో డబ్బులు బాగా సంపాదించాలని చెప్పి ప్రతి ప్రయత్నాన్ని కూడా ఇష్టంతో చేస్తుంటారండి. అయితే ప్రతి ప్రయత్నం కూడా కొన్ని రోజులుగా మీకు బాగా కలిసి రావడం లేదని చెప్పాలి. అంటే కొన్ని రోజుల నుంచి కారణం అనుకోకుంటే కొన్ని సంవత్సరాల నుంచి అని చెప్పుకోవచ్చు అనమాట. విఫలమవుతూ వస్తుంది. ఇలా మీ సమస్యలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి పెరిగిపోతూనే వస్తున్నాయి. బరువు బాధ్యతలు మీకు చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకోసం బాగా కష్టపడుతుంటారు. అయితే మీకు మంచి జీవితం రాబోతుంది. మీరు పెద్దగా బాధపడాల్సిన అవసరం కూడా లేదు. అలాగే ఏ పని చేసినా కూడా రాబోయే రోజుల్లో కానీ మంచి రో లాభాలు అనేటివి తప్పకుండా వరిస్తాయి. అష్టాల నుంచి అయితే మీకు తప్పక విముక్తి లభిస్తుంది. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. జీవితంలోనే మీకు మార్పులు రావడం అనేది ఒక్కొక్కటిగా చూస్తారు. అలాగా జరగాలంటే మీరు చేసుకోవాల్సినటువంటి కొన్ని చిన్నపాటి పరిహారాలు కూడా ఉన్నాయి. అవి కూడా తెలుసుకోండి. వీలుంటే తప్పక ఆచరించండి. ఈ రాశి వారికి మీరు అబద్ధాలనేటివి అసలు మాట్లాడరు. ఎవరిని కూడా మోసం చేయాలని కూడా కలలో కూడా అనుకోరు. అయితే మిమ్మల్ని కొంతమంది వ్యక్తులు సహజంగా మోసం చేసుకుంటూ వస్తున్నారు. కాలం కలిసి రాక ఏదో కొంతమంది చేతిలో ఇరుక్కొని ఎప్పుడు కూడా మీరు మోసపోతూనే వస్తున్నారండి. అయితే మీరు అనుకుంటే మాత్రం ఆ వ్యక్తులు ఎవరు, ఏంటి, వారిని ఏం చేయాలి అనేది ఒక్కసారి కనుక మీరు డిసైడ్ అయితే మాత్రం మిమ్మల్ని ఆపే శక్తి ఎవరికీ ఉండదు. అయితే మీరు పట్టించుకుంటేనే ఏదైనా, పట్టించుకోకపోతే మాత్రం ఏది కూడా అసలు తలకెక్కించుకోరు. అంటే అన్నీ కూడా టేక్ it easy, పోనీలేండి అని చెప్పి అందరినీ కూడా విడిచిపెడుతుంటారు. మిమ్మల్ని మోసం చేసిన వారిని సైతం పెద్దగా పట్టించుకోరు. అలాగే మీకు రేపటి రోజున వ్యాపారం బాగా నడవబోతుంది, డబ్బు బాగా వస్తుంది, ఉద్యోగస్తులకు కూడా మంచి ప్రమోషన్స్ వంటివి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీకు త్వరలో ఉద్యోగం కోసం ఎవరైతే ఈ రాశి వారు ఎదురు చూస్తున్నారో, బాధపడుతున్నారో, ఉద్యోగం రావటం లేదు, ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కూడా అసలు మా జీవితంలో ఉద్యోగం అనేది మేము పొందుతామని మాకు అనిపించటం లేదని చెప్పి నిరాశ చెందిన వ్యక్తులకు కూడా రేపటి రోజున ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయండి. కుటుంబానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కూడా కొంత తగాదాలు పడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే బంధువర్గంతో కావచ్చు, లేదంటే కుటుంబ సభ్యుల్లోనే ఎవరో ఒకరు వ్యక్తితో తప్పకుండా మీకైతే గొడవలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక అలాగే ఒక పనిని స్టార్ట్ చేస్తే ఆ పనిలో మీకు మంచి లాభాలు కూడా కనిపిస్తున్నాయి. అధికంగా ఎక్కువగా మంచి లాభాలు పొందేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. అయితే రేపటి రోజున మీకు దైవానుగ్రహం అనేది రాశిపరంగా ఎక్కువగా కనిపిస్తుంది. రేపటి రోజున ఈ రాశి వారికి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం అనేది, అలాగే లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహం అనేది కనిపిస్తుంది. కాబట్టి రేపటి రోజున మీరు చక్కగా స్వామివారికి పూజ చేయండి. లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క పూజతో పాటు లలితాదేవి యొక్క సహస్రనామం పఠించడం, అమ్మవారి కుంకుమార్చన చేయించుకోండి. చాలా మంచిగా మీకు కలిసి వస్తుంది. మీకున్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. అలాగే పనిలో ఏదైనా కానీ జాప్యం జరుగుతున్నా కానీ చక్కగా మీకైతే ముందుకు సాగేలాగా ఉంటుందన్నమాట. అమ్మవారికి చెప్పుకోండి, అమ్మ మాకు ఇది పరిస్థితి, మాకు ఈ సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యను దూరం చేయమని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకోండి. అలాగే మీకున్నటువంటి భయాలు తొలగిపోవడానికి హనుమాన్ చాలీసా పఠించుకోండి. అలాగే ఎరుపు రంగు పుష్పాలతో రేపటి రోజున లలితాదేవికి పూజ చేసేందుకు ప్రయత్నం చేయండి. లలిత సహస్రనామాన్ని పఠించడానికి ప్రయత్నం చేయండి. అమ్మవారికి చక్కగా ఆవు పాలను నైవేద్యంగా పెట్టండి. కాచి చల్లార్చినటువంటి ఆవు పాలలో కొంచెం యాలకులను కలిపి అమ్మవారికి అమ్మవారి ముందు పెట్టండి. ఇక మీరు మరీ ముఖ్యంగా రేపటి రోజున అయితే బెల్లం మొక్కను కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి ప్రయత్నించండి. ఇలా రేపటి రోజున మీకు అన్నీ కూడా శుభవార్తలు అయితే వినేటువంటి అవకాశం కనిపిస్తున్నాయి కాబట్టి అనుకూలమైనటువంటి రోజు కాబట్టి ఏ మాత్రం వదులుకోకుండా దైవానుగ్రహాన్ని పొందడానికి దైవ చింతనలో మునిగిపోండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడైనా కానీ హనుమాన్ చాలీసా పఠించడానికి, అంటే ఏ దేవాలయంలో అయినా పర్వాలేదండి, హనుమాన్ చాలీసా పఠించడం కానీ, లేదంటే హనుమాన్ హనుమంతుల వారి యొక్క నామస్మరణ రేపటి రోజున మీరు ఏ పని చేస్తున్నా కానీ ఎక్కువగా పఠిస్తూ ఉండడం వల్ల కూడా మీకున్నటువంటి శత్రుపీడలు అలాగే దోషాలు తొలగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఒకరు కొంతమంది అంటే మిమ్మల్ని పని కట్టుకొని మరి శత్రుభావం పెరిగేటువంటి అవకాశాలు ఉన్న కొంతమంది వ్యక్తులు పని కట్టుకొని మరి మిమ్మల్ని నలుగురి ముందు తక్కువ చేసి మాట్లాడడం కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండండి. కుటుంబంతో కలిసి దేవాలయ దర్శనాలు కూడా చేసేటువంటి యోగా బాగా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంకా చెప్పాలి అంటే రేపటి రోజున ఎవరైతే రియల్ ఎస్టేట్ పరంగా ఎవరైతే ఈ యొక్క రియల్ ఎస్టేట్ పరంగా ఉన్నటువంటి వ్యక్తులు వారికి కూడా బాగా అభివృద్ధి కనిపిస్తుంది. అలాగే ఈ రాశి పరంగా మీరు చాలా రోజుల నుంచి ఏదైనా కానీ ఒక పనిని ప్రారంభించాలని చెప్పి మీకు ఎప్పుడు కూడా ఏ ఏదో ఒక అడ్డంకు కలుగుతూ ఉన్నట్లయితే రేపటి రోజున మీరు ఆ పనిలో మీరు కొంచెం ముందుకు వెళ్ళడం చూస్తారు. అలాగే ఆ పనిలో ఏర్పడేటువంటి మార్పులు కూడా మీకు తప్పకుండా కనిపిస్తాయి. అలాగే అవసరమైనటువంటి కొన్ని వివాదాలకు, అనవసరమైనటువంటి కొన్ని వివాదాలకు దూరంగా ఉండండి. చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ఆర్థిక విషయాల్లో కూడా రేపటి రోజున కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరికి కూడా సంబంధించినటువంటి ఆర్థిక వ్యవహారాలు కానీ ఆర్థిక సంబంధించినటువంటి విషయాలు కానీ చెప్పుకోకండి. అలాగే ప్రతికూలమైనటువంటి పరిస్థితులను ఏమాత్రం కూడా ఎదుర్కోలేనంతగా దైవనామస్మరణ మాత్రమే తప్పకుండా చేసేందుకు ఒక క్రమించండి. ఓపికగా ఉండండి, ధైర్యంగా ఉండండి. అలాగే మీకు ఏదైనా కానీ మనసు బాగలేదని చెప్పి అనిపిస్తే వెంటనే మీ యొక్క ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడానికైనా మీరు తప్పకుండా ప్రయత్నించండి. అలాగే రిలాక్స్ అయ్యే విధానంగా సరైనటువంటి మంచి మూళ్ళు అయితే రేపటి రోజున వింటారని చెప్పుకోవచ్చు. చాలా రోజుల నుంచి ఒక మీ మనసు అనేది ఒక రిలీజ్ అంటే రిలీఫ్ అనేది లేకుండా చాలా అంటే చాలా అధికమైనటువంటి ఒత్తిడికి గురవుతున్నటువంటి వ్యక్తులు ఉంటారు కదా, అటువంటి వారికి రేపటి రోజున చాలా మీ మనసు అనేది తేలిక పడుతుంది. ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలకు మీకు తెలిసినటువంటి ఒక వ్యక్తి ద్వారా మీరు మరింత ఎక్కువగా మంచి లాభాలను పొందేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే అసౌకర్యమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని కూడా కొంతమంది వ్యక్తులు మీకు సృష్టించబోతున్నారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రేమికుల పరంగా కూడా రాశి వారికి రేపటి రోజున చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు అయినటువంటి బంధాన్ని కూడా అంటే మీకు సంబంధించినటువంటి కొత్త బంధాన్ని కూడా మీరు జీవితంలోకి స్వాగతించబోతున్నారు. అలాగే ఈ రాశి వారికి చెందిన వారి జీవిత భాగస్వామి పట్ల రేపటి రోజున మీరు కొన్ని అంటే అనుమానాలను అనుమానాలకు దారితీసే విధానంగా మీ ప్రవర్తన ఉండబోతుంది. కొంచెం మీ విషయాల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈరోజు మీతో సమయం గడపలేనంత కొంతమంది వ్యక్తులు చాలా వెయిట్ చేయబోతున్నారు కూడాను. అంటే మిమ్మల్ని దూరం పెట్టినటువంటి వ్యక్తులే తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి వచ్చి మీతో కాసేపు టైం స్పెండ్ చేసి మీకు సంబంధించినటువంటి మీకు చేసినటువంటి పనులకు సంబంధించి కొన్ని విషయాలను తెలుసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో మీ ముందుకు రాబోతున్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులను కొంచెం దూరం పెట్టడమే మంచిది. కాబట్టి మీ జీవితంలో మరల తిరిగి వారిని ఆలోచించే ముందు ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించుకోండి. వారితో కొంచెం స్నేహం కొంచెం కొనసాగించడం కూడా మీకు కొంచెం ముందు ముందు రోజులలో ఎక్కువగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి తెచ్చే విధంగా కనిపిస్తున్నాయి. కాబట్టి విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే సొంత ఆరోగ్యం అంటే మీ యొక్క ఆరోగ్యం పట్ల మీరు తీసుకున్నటువంటి సొంత నిర్ణయాలు కూడా మీకు కొంత హాని చేయడం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి వైద్యుని సంప్రదించి ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలను వైద్యుడి సలహాల మేరకు చికిత్స తీసుకోవడం మంచిది. అలాగే మీకు అత్యంత అనుకూలమైనటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు. మంచి భవిష్యత్తుకు మంచి ప్రణాళికలుగా రూపొందించడానికి కూడా మీకు చాలా ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. అలాగే సాయంత్రం వేళ చుట్టాలు రావడం, అలాగే చుట్టాలతో చక్కగా సమయాన్ని గడపడం కూడా జరుగుతుంది. ఇక అలాగే ఆహ్లాదకరమైనటువంటి అద్భుతమైనటువంటి ఒక చక్కటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు. రేపు సాయంత్రానికి మీకు ఒక ఫోన్ కాల్ ద్వారా కూడా మంచి శుభవార్త వినేటువంటి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే చిన్ననాటి మిత్రులతో కూడా కాలం గడిపేటువంటి అవకాశం కూడా రేపటి రోజున మీకు రాబోతుంది. ఆహ్లాదాన్ని కలిగించే విధానంగా రేపటి రోజున మీకు మనసును ప్రశాంతంగా ఉంచేలాగా చాలా ఆనందంగా అయితే రేపటి రోజున గడవబోతుందని చెప్పాలి. రియల్ ఎస్టేట్లో తగినంత సొమ్మును చక్కగా మీరైతే తెలుసుకొని చేయాలండి. మీ ఇంటి చుట్టుపక్కల వెంటనే శుభ్రం చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే మీ ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి అసౌకర్యమైనటువంటి ఏదైనా కానీ అసౌకర్యమైనటువంటి కొన్ని వస్తువులు కానీ లేదంటే ఇలాంటివి ఏదైనా ఉన్నా మీ ఆరోగ్యానికి అది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడేలాగా చేయవచ్చు. కాబట్టి ఇంటి చుట్టుపక్కల పరిసరాలన్నీ కూడా శుభ్రంగా ఉంచుకునేందుకు చూడండి. అలాగే మీ చెడు అలవాట్లు మీపై బీభత్సమైనటువంటి ప్రమాదాన్ని చూపబోతున్నాయి. కాబట్టి మీకు ఏదైనా కానీ చెడు అలవాట్లు ఉంటే వాటిలో ఏదైనా కానీ మంచి మార్పులు వచ్చే విధానంగా చూసుకోండి. ఆర్థిక లావాదేవీలు నిరంతరాయంగా జరిగినప్పటికీ మీకు రోజు చివరిలో తగినంత ధనాన్ని పొదుపు చేసేటువంటి అవకాశం అయితే రేపటి రోజున కనబడుతుంది. ఇక మీకు పిల్లలతో కానీ మీకంటే తక్కువ అనుభవం ఉన్న వారితో కానీ ఓర్పుగా ఉండాలని తెలుసుకోండి. ఎందుకంటే ఏదైనా కానీ వారిని బాధ పెట్టేటువంటి పరిస్థితి మీకు ఎప్పుడు కూడా రాకూడదు. అలాగే మీ ప్రవర్తన కూడా ఉండకూడదని తెలుసుకోండి. మరి ఈ విధంగా అయితే ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు అయితే రేపటి రోజున ఉన్నాయండి. మరి తెలుసుకున్నారు కదా. తిరిగి మరల మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.